హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో నేను ఇల్లు షిఫ్ట్ అవ్వడానికి ఇల్లులు అయితే చూశాను అని చెప్తే సిక్స్ థౌసండ్ ఇల్లు అయితే బెటర్ అని చెప్పి అయితే కామెంట్ చేశారు. సిక్స్ థౌసండ్ ఇల్లు ఎలా ఉందంటే అస్సలు ఎండ పడదనమాట. అందుకని ఇంకా షిఫ్ట్ అయితే అవ్వాలనుకోవట్లేదు. ఈ చిన్న బాబుతోటి అటు ఇటు తిరగడం చాలా కష్టము. తిరుపతి నుంచి డైరెక్ట్గా ఏదైనా ఊరు వెళ్తే ఇంకా షిఫ్ట్ అవుదాంలే, ఇక ఇల్లు కూడా బాగానే ఉంది కదా అని చెప్పి అయితే ఇంకా ఆగిపోయాము. చెప్పాలంటే ఇంకా ఎక్కడ చూసినా కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండడము, మళ్ళీ చుట్టుపక్కల ఎలా ఉంటారో ఏంటో తెలియట్లేదు, భయమేస్తుంది. నిజం చెప్పాలంటే ఇక్కడ ఏంటంటే చాలామంది ఉంటారు కాబట్టి కొంచెం ధైర్యంగా ఉండిద్ది. పక్కన అందరూ కూడా అలవాటు అయిపోయారు కదా, అవి కూడా పిల్లలు ఉంటారు ఆడుకోవడానికి అని చెప్పి కూడా. అయితే ఇంకా నాకు పీసీఓడి స్ట్రెస్ కూడా ఎక్కువైపోయింది. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి, హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి అని అందరు కామెంట్ చేస్తూనే ఉన్నారు. సో వెళ్తామండి, ఇంకా కొంచెం చూసుకొని వెళ్తాము. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్పిద్ది ఏందని అదొక భయము. సో తెలిసిందే కదా పీసీఓడి అంటే ఎట్లా ఉండిద్దో ఏంటో. ఇక సాటర్డే రోజు మార్నింగే లేచి లెగడమే హెడ్ బాత్ అయితే చేసేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈ మధ్య ఇట్లాగా చక్కగా స్నానం చేసి కిచెన్లో పూజలు చి సారీ వంటలు చేస్తూ ఉంటే భలే హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. పిచ్చి పిచ్చిగా ఉండి రెడీ అవ్వకుండా చేసే కంటే ఇదే బెటర్ అనిపిస్తుంది. సో నిన్న నైటే నేను గార్లిక్ అని చెప్పి పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇక మార్నింగే లేచేసి పప్పు మిక్సీకి అయితే వేసుకుందామని చెప్పేసి మిర్చి అలాగే కొంచెం అల్లము మినపప్పు సరిపోను ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను.
ఎక్కడికి వెళ్తున్నావు? ఏ సినిమా చూడడానికి? పప్పా?
ఇక్కడ పప్పు ఉంది.
పోయింది. సినిమాకి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? పప్పు పోయింది కదా, సినిమాకి వెళ్ళినప్పుడు ఏం చేయాలి చెప్పు? సైలెంట్గా ఉండు, స్వామిని చూడాలి. లేదనుకో ఏం చేసిద్ది మంకీ? కొరికేసిద్దా? ఏం కొరికేసిద్ది అవి?
ఏ
హవి అల్లరి చేయకుండా ఉంటావా? చక్కగా చూస్తావు సినిమా? బాబు. మరి గారె తింటావా? గారె, ఇంకో గారె. ఎవరు తినేశారు గారి? నాన్న తినేసాడా మొత్తము? నీ కొంచెం నువ్వు తినేసావా? ఎలా తిన్నావు?
హవి గారెలు తినడని చెప్పి హవి కోసమని దోశ తీసుకొని వచ్చారు. గారెలకి ఏమైందంటే ఆయిల్ మంత్ ఎండ్ కదా, సరుకులు తీసుకొని రాలేదు. ఈరోజు తీసుకొద్దామంటే శనివారము నూనె తీసుకొని రాకూడదని చెప్పి ఇంకా ఉన్న ఆయిల్ ఇంక చిన్న దానిలో వేసాను. ఇంత చిన్న దానిలో నాలుగు గారెలు ఒకసారి ఎవరైనా వేస్తారో చెప్పండి, నేను వేస్తాను, తొందరగా పని అయిపోద్దని చెప్పేసి అట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఇక సాటర్డే అంటే కొంచెం ప్రశాంతంగానే ఉండిద్ది, హడావిడి లేకుండా. అయితే మేము మూవీకి వెళ్దామని చెప్పి నిన్న నైటే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా నాకు ఒక అదొక రకమైన పిచ్ అనమాట, ఏదైనా అనుకుంటే అయిపోవాలన్నట్టు. వన్ వీక్ నుంచి మూవీకి వెళ్దాం మూవీకి వెళ్దాం అనుకుంటా ఉన్నాము. మహావతార్ నరసింహ రిలీజ్ అయినప్పుడే మా వారు వెళ్ళారు, అప్పుడు మమ్మల్ని తీసుకొని వెళ్ళలేదు. తీసుకెళ్తా తీసుకెళ్తా అంటానే ఉన్నారు, తీసుకెళ్ళలేదు. ఈ మధ్య యూట్యూబ్లో ఆ సాంగ్స్, ఆ మూవీలో సాంగ్స్ విని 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 నాకు ఎందుకో వెళ్ళి చూడాలి, ఇంకా థియేటర్స్లో ఆడుతుంది చూస్తాను, హవిని కూడా తీసుకెళ్తా అవి కూడా చూస్తాడని చెప్పేసి అయితే వన్ వీక్ నుంచి ప్లాన్ చేస్తున్నాం ప్లాన్ చేస్తున్నాం ప్లాన్ చేస్తున్నాం కుదరట్లేదు. పైగా ఇంకేంటి భయం అంటే అవి ఉంటాడో ఉండడో, చూడనిస్తాడో చూడనివ్వడో అని అదొక భయము. ఎప్పుడు అత్తయ్య వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉన్నప్పుడైతే తీసుకొని వెళ్తాము, లేదంటే వదిలేసి వెళ్తాము.
ఇక Haviని మేము ఎప్పుడు తీసుకొని వెళ్ళామంటే మత్తు వదలరా టూకి తీసుకెళ్ళాం. అప్పుడు వన్ ఇయర్ లోపు బాబు. అప్పుడు ఏంటంటే సెకండ్ షోకి వెళ్ళాము, పడుకుని పోతాడు, ఇంకేముంది అప్పుడు ఫీడింగ్ కూడా ఇస్తా కదా అని చెప్పేసి అయితే ధైర్యంగా ఉండేది. ఇప్పుడు వచ్చిన తర్వాత అయితే అస్సలు తీసుకెళ్ళట్లేదు. మేము లాస్ట్ మూవీ వచ్చేసి జాన్వరిలో సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళాను. అంటే ఎయిట్ మంత్స్ అయిపోయింది నేను థియేటర్కి వెళ్ళి కూడా, Haviని తీసుకెళ్ళి కూడా. మధ్యలో మర్చిపోయా కాకి కూడా వెళ్ళాం. అప్పుడు Haviని వదిలేసి వెళ్ళిపోయాము. ఇక Haviని తీసుకొని అయితే ఇప్పుడు ఎయిట్ మంత్స్ తర్వాత వెళ్తుంది. ఇప్పుడు బాగా ఊహ వచ్చేసింది కదా, కొంచెం భయంగా ఉంది, అసలు ఉంటాడో ఉండడో తెలీదు. ఇంకా Haviకి మా వారు ఫుడ్ పెట్టేస్తున్నారు. ఇంకా లెవెన్ థర్టీ లోపు కుకింగ్ కూడా చేసుకొని వెళ్ళిపోయానంటే ఇంకో రాగానే తినేసి వచ్చలే అని చెప్పేసి ఒక పక్కన గారెలు స్టవ్ మీద వేసేసి ఇక్కడ బంగాళదుంపలు మామూలుగా వండుదామని చిక్కులు అయితే తీసుకున్నా.
ఎలా చెప్తాడు? కళ్ళు మూసుకో. చూడు ఒకసారి అమ్మ చెప్పి
కందిపప్పు కూడా లేవు, అన్నీ డీమార్ట్కి వెళ్ళి రేపు సరుకులు తీసుకొని రావాలి. ఇక మంత్కి సరిపోయి, పైగా ఊరు నుండి వచ్చినా
ఎట్లా వచ్చింది? ఇదిగో
ఎలా ఏడ్చ ఎవరు
కూడా
కళ్ళు మూసుకో, ఇదిగో కళ్ళు
ఏడ్చారు?
కావాల్సినవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు
మూసుకో.
ఎవరు అలా ఏడ్చారు?
తెప్పించుకుంటున్నాం. కానీ
<laughs> ఎవరు ఏడ్చారు అలాగా? నాన్న అలా ఏడ్చాడా?
తల తగిలిందంట.
అయ్యో, కొట్టావా నువ్వు నాన్నే?
ఇట్లా ఎలా కొట్టావు, ఎలా కొట్టావు, ఎలా కొట్టావు చూపి.
కొట్టావా నాన్నే? తప్పు కదమ్మా.
చూసి అలా కొట్టాడు.
అప్పుడు నాన్న ఎలా ఏడ్చాడు?
ఏదేడు
పాట పాడుతున్నావా ఏడుతున్నావా?
ఇంకా ఇక్కడ కొబ్బరి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మొన్న వినాయక చవితికి కొబ్బరి చిప్పలు అయితే రెండు పగలు కొట్టాం కదా, ఒక చిప్పేమో మేము తినేసాము, ఒక చిప్పేమో ఇప్పుడు చట్నీ చేస్తున్నారు. ఇంకా రెండు చిప్పలు ఉన్నాయి. రేపు కుదిరితే కొబ్బరి అన్నము, కొబ్బరి లడ్డులు ఏయో ఒకటి చేస్తాం, వేస్ట్ చేయకుండా. అంతకుముందు తెలీదు, చాలా వేస్ట్ చేసేసే వాళ్ళము. పైగా ఈ కొబ్బరి చిప్పలు చాలా కాస్ట్లీ, రెండు రెండు కొబ్బరికాయలే హండ్రెడ్ రూపీస్ పండగ రోజు తీసుకున్నాం కదా. కొబ్బరి అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి అసలు మిస్ చేయకుండా అయితే తినేసేయాలి. ఇక నేను గారెలు కూడా తినకుండా ముందు కూర అయితే స్టవ్ మీద వేసేసాను. నిన్న ఈ కళాయి గురించి వీడియో పెట్టినప్పుడు సిమ్లో పెట్టుకొని వాడుకోమని అయితే చెప్పారు. సిమ్లో పెట్టుకొని వాడుకున్నా సరే ఉండదు. ఇక్కడ ఏమైందంటే ట్రైపాడ్ అలా సెట్ చేస్తాను లేదు, ఫోన్ టాప్ అని పడిపోయింది. నేను ఫోన్ చే చేంజ్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఏంటి ఇట్లా పడిపోతే ఎంత కాస్ట్లీ ఫోన్ కొని పడైపోయింది అనుకోండి, కష్టంగా ఉండిద్ది. గారెలు కరెక్ట్గా మేము డబ్బాకే వేసుకుంటాం కాబట్టి మాకు ఇప్పుడు తినంగా ఇంకా కొన్ని మిగులుతాయి, ఈవినింగ్ అయినా తింటాం. మా ఆయనకు చాలా ఇష్టం కాబట్టి ఇట్లా కొంచెం ఎక్కువ వేసుకుంటాను. అంటే ఎక్కువ అంటే ఓ ఎక్కువ ఏం వేసుకోను, మరీ ఎక్కువ తినలేము కూడా. అదేంటో Haviకి మా ఆయన తినేటప్పుడు లేదా నేను తినేటప్పుడే మనుషుల మీదకి ఎక్కుతాడు, విడిగా ఎక్కుతాడు, తినేటప్పుడు కూడా ఎక్కుతాడు. అప్పుడు ఎక్కినప్పుడు ఏంటంటే పడిపోతాడేమో అని చెప్పేసి తినడం ఆపేసి పట్టుకోవాలి.
ఎక్కడుంది?
అయితే కొబ్బరి చట్నీ మీలో ఎంతమందికి ఇష్టమో, గారెలు కొబ్బరి చట్నీ కాంబినేషన్ నాకైతే అంత బాగా నచ్చలేదు. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ కొబ్బరి చట్నీ బాగుండిద్ది. ఇంకా పల్లీలు కూడా లేవు. ఇంకా మంత్ ఎండ్ అవ్వడం, సరుకులు తెచ్చుకోవడానికి కుదరకపోవడం, ఇంకా నేను సరుకుల లిస్ట్ కూడా రాయలేదు. కానీ సరుకులు అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా అంతే కదా, ఎవరికైనా సరే ఫస్ట్ వచ్చినప్పుడే అందరూ కూడా సరుకులు అయితే తీసుకొని వస్తారు. ఇంకా అందుకని ఎలాగో కొబ్బరి కూడా ఉంది కదా అని చెప్పేసి ఇట్లా వాడుతున్నాము. అవి కోసము దోశ తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు సాంబార్ అలాగే చట్నీ ఇచ్చారు కదా, ఇంకా ఆ చట్నీతో కూడా అయితే తింటున్నాము. ఆ చట్నీతో నాకు నచ్చింది.
ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోవచ్చింది. అప్పటికే టైం టెన్ థర్టీ వరకు అయిపోయింది. హవికి స్నానం చేపించి నార్మల్ డ్రెస్ వేసాను. వెళ్ళేటప్పుడు మంచి డ్రెస్ వేయచ్చులే అని చెప్పేసి. ఇంక ఇప్పటి నుంచి డైపర్ ఎందుకు అని చెప్పి కూడా నేనైతే వేయలేదు. అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలి. లైఫ్లో మనకి ఎన్నున్నా ఏమున్నా సరే మనకు మెయిన్గా కావాల్సింది ఏంటో తెలుసా? మనశ్శాంతి. మనశ్శాంతి లేదనుకోండి ఇంక మనం అసలు ఏమి చేయలేము. లైఫ్లో నీకు కోట్లు కోట్ల ఆస్తుండు, ఫ్యామిలీ ఉండు, ఏమన్నా ఉండు, జాబ్ ఉండు, మంచి స్టేటస్ ఉండనిండి, ఏమైనా ఉండనిండి, మనకి ఫ్యామిలీ సపోర్టు ఏమి లేకుండా అండ్ ఒక మనశ్శాంతి, జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ లేదనుకోండి ఇంకా వేస్ట్ అండి లైఫ్ కూడాను. చాలామంది బయట చాలా మంచిగా ఉంటారు కానీ ఇంట్లోకి వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉండిద్ది. ఇంకా అవన్నీ లేని వాళ్ళే నిజంగా చాలా హ్యాపీ పీపుల్ అని నాకు అనిపిస్తుంది. ఇక అంతా అయిపోయిన తర్వాత జుట్టు చిక్కు తీసుకుంటుంటే చూసారు కదా, జుట్టు అయితే ఎంత ఊడిపోతుందో. సో నాకు నేను ఎందుకు చాలా హ్యాపీగా ఉంటానంటే,
పద పద ఇంకా చెప్పులేసుకో.
ఏది వాచ్ చూపించు తల్లి నాకు. నాన్న కూడా వాచ్ పెట్టుకున్నాడా?
బరువైన వాచ్ పెట్టుకున్నాడంట.
బరువైన వాచ్ పెట్టుకున్నావా?
ఆ.
ఒక వాచి కొనాల్సిందే కుర్రోడికి అయితే. ఇంకా వాచి పడేసావు కదా నువ్వు.
దా, పద వెళ్దాం పద. దా. అసలు అబ్బా అవి అవిగళ్ళనే లేదు. ఇక్కడ నుంచి చూద్దాం.
నాకు లేదు తల్లి.
ఇది చూడు, అవి ఇది చూడు.
లాస్ట్కి అవి భలే చిరాకు పెట్టేశాడు. డ్రెస్ వేసుకోనని ఒకటే ఏడుస్తున్నాడు. అక్కడే చాలా టైం వేస్ట్ అయిపోయింది. మాకు మూవీ లెవెన్ థర్టీకి ఎప్పుడైనా అంతేలేండి, మేము మూవీ బుక్ చేసుకున్న తర్వాత ఎప్పుడు లేట్గా వెళ్ళడమే. మేము వెళ్ళేసరికి మూవీ చాలా ఒక టూ మినిట్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యో అనుకున్నాము. ఏదైనా కానీ మూవీ స్టార్టింగ్ నుండి చూస్తేనే అదొక హ్యాపీనెస్ కదా, బాగుంటుంది. కానీ మాకు ఉన్నదే లేండి ఆనవాయితీ, పిల్లలు ఉన్నారనే కాదు, పిల్లలు లేనప్పుడు కూడా మేము అంతే. ఒకసారి మా ఆయన ఒక థియేటర్కి తీసుకెళ్ళిపోయి ఇంకో థియేటర్కి తీసుకెళ్ళేటప్పటికే అరగంట మూవీ కూడా అయిపోయింది. అయితే మేము వరాహ వరాహ అవతార నరసింహ మూవీకి వచ్చాము. మూవీ నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నా కదా, అస్సలు కళ్ళార్పకుండా చూస్తూనే ఉన్నాను. ఇంకా అవి బాగా ఏడిపిస్తాడు, చికాకు పెట్టేస్తాడు. అమ్మో పెద్ద సాహసమే అనుకున్నాం కానీ ఇంకెట్ల కొట్ల అవి అయితే అస్సలు ఏమీ చేయలేదు. మంచిగా ఉన్నాడు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఫస్ట్ కాసేపు చూసిన తర్వాత వెంటనే నిద్రపోయాడు. ఇంటర్వెల్కి లేచాడు. ఇంకా జోలపాట్లా ఉన్నట్టుంది పాపం, ఆపేశాడు. ఆపేగానే లేచిపోయాడు. ఇంక బయటికి తీసుకొని వచ్చి పాప్కార్న్ అయితే ఇప్పించాము. పాప్కార్న్ తినుకుంటా నెక్స్ట్ పార్ట్ అయితే చూసేశాడు. పాప్కార్న్ బాగుందా అంటే బాగుందంట, మూవీ బాగుందా అంటే బాగుందంట. ఇక్కడ వచ్చేసి థియేటర్ కూడా మాకు తెలియదు, ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ కూడా రావాల్సి వచ్చింది. కాకపోతే మూవీ చాలా బాగుంది. మనకు తెలిసిన స్టోరీ అయినా యానిమేషన్ మూవీ అయినా ఖచ్చితంగా చూడొచ్చు. పిల్లలకి ఇలాంటి మూవీస్ చూపిస్తే చాలా తెలుస్తాయండి. ఇంకా మనము ఎన్ని చెప్పే కంటే ఇట్లా మూవీస్ అయితేనే బాగా అర్థమవుతాయి. అసలు మూవీ ఎప్పుడు అయిపోయిందో కూడా అర్థం కాలేదు. ఎండ మాత్రము విపరీతంగా ఉంది. ఇక నేనైతే ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయాను. అవి క్యూట్ క్యూట్గా భలే ఉన్నాడు కదా. ఇంకా అంతకుముందు గాగుల్స్ ఏం చేశాడంటే బండకేసి గీకేశాడు, దానివల్ల అవి గీతలు వచ్చి కనిపించట్లా.
ఇక్కడ ఈ థియేటర్ మాకు తెలుసు, కానీ ఇంకా కొత్తగా థియేటర్స్ కట్టడం వల్ల ఈ మాకు తెలియక మేము మ్యాప్ పెట్టుకుని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చి అప్పుడే నేను చెప్పాను ఈ థియేటరే అని చెప్పి. ఇక ఇంటికి వెళ్ళేసి
వాచ్ తీ Havi, ఇంకా తీమా.
సరే వద్దులే, ఉంచు. ఆ ఉంచుకో, ఉంచు. నేను పెట్టినా ఇది పెడతాను. ఓకే,
కళ్ళజోడు టోపీ కూడా తీవికా.
కళ్ళజోడు తీసేద్దామా? కళ్ళజోడు తీసే. హే అవి బయటకు వచ్చేది, హై బాబు వచ్చాడు బయటికి. టిష్యూ టిష్యూ టిష్యూ
జ్వరం తగ్గిపోయిందా? తగ్గిపోయిందా అయితే మీకు బాగా తగ్గిపోయిందా? ఓకే. మీ నాన్ని అన్నం తిన్ని అమ్మా, అన్నం తిన్ని.
వద్దుంటావా?
నీకెందుకు ఇంత పెద్ద వాచి నాకైతే అర్థం కావట్లా. మీ నాన్న చేశాడు నిన్నట్ట. వేయాలా అన్న ఆ నాన్నకు అన్నము? ఏ అడుగు నాన్ని, నానా కొంచెం వేసుకో,
వేసుకోనా? నువ్వు తింటావా? నేను తింటా.
నువ్వు తిను. నాన్న తినాలి కదా. గిన్నెలో నువ్వు తింటావా? గిన్నెలో ఏం లేదు ఇందులో.
అన్నం.
తానా తీసుకురానా? అన్నం తింటావా? గిన్నె గిన్నె చూడు, షర్ట్ పెట్టి తిడుతున్నాడు.
అవి చూసారు కదా, ఇక్కడ ఉప్పా ఉప్పా అంటాడు పుష్పని. ఇంకా సాంగ్ పెడితే ఇంకా వాళ్ళు ఆయన అల్లు అర్జున్ ఎలా డ్యాన్స్ చేస్తే అలా చేస్తాడు, కొన్ని కొన్ని స్టెప్స్ ఇమిటేట్ చేస్తాడనమాట. వాళ్ళ నాన్న వాచ్ పెట్టుకొని అసలు తీయట్లేదు, మాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మూవీ అంతా క్యారీ చేశాడు. అది కొంచెం బరువుగా ఉండిద్ది కదా, ఎందుకు అంత ఇబ్బందో మాకు అర్థం కావట్లా. ఇక అన్నం తినమంటే అసలు తినట్లేదు, పాప్కార్న్ తినేసి ఇంకా అన్నం ఏం తింటాడు. అయితే నేను బంగాళదుంప కూరలో వెల్లుల్లిపాయ చెత్త కొట్టి వేసాను కదా, అది చాలా టేస్ట్ బాగుంది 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 అని చెప్పారు. ఇక అవి పడుకున్నాడు కాసేపుకి నిద్రపుచ్చేసాము త్రీ త్రీ థర్టీ కల్లా. దాని తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే క్యాప్చినో కాఫీ అయితే ట్రై చేస్తున్నాను. కొంచెము కాఫీ పొడి కొంచెం పంచదార వేసాను. టూ స్పూన్స్ కాఫీ పొడి, టూ స్పూన్స్ పంచదార వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. అలా ఇలా కాదు, ఒక టెన్ మినిట్స్ బీట్ చేసుకుంటే అది నురుగు నురుగ్గా అయిద్ది. కొంచెం వాటర్ వేసుకొని బీట్ చేయాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువైంది, దానివల్ల నాకు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇక్కడ వీడియో తీయంటే మా ఆయన అసలు నాతోటి బాగా ఆడుకుంటున్నారనమాట. బాగా బీట్ చేశాను, ఒక టెన్ మినిట్స్ బీట్ చేసిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది బాగా వచ్చిద్ది.
ఇక దానికి సంబంధించిన బీటర్స్ మిషన్స్ ఉంటాయి కదా, అదైతే ఫాస్ట్గా వస్తుంది. మనకు బయట కొనుక్కుంటాం కదా క్యాప్చినో కాఫీ అట్లాగా. నాకు కాఫీ అంటే చాలా ఇష్టము, కానీ ఇలా ట్రై చేసిన తర్వాత మాత్రం ఇంకా బాగా నచ్చింది. నార్మల్ కాఫీ కంటే కూడా ఈసారి ఎప్పుడైనా గెస్ట్స్ కానీ మా అత్తయ్య మామయ్య మా మా డాడీకి బాగా ఇష్టం కాఫీ, బాగా తాగుతాడు. ఈసారి కుదిరితే మా డాడీకి ట్రై చేస్తా. ఆయన ఏంటంటే తిడతాడు, ఇలాంటివన్నీ నచ్చవు. సో ఇట్లా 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 అయితే కన్సిస్టెన్సీ వచ్చింది క్రీమీ క్రీమీగా. దాని తర్వాత ఇట్లా అయితే మిల్క్లో యాడ్ చేసేసుకొని మిల్క్ బాయిల్ చేసేసి యాడ్ చేసేసుకొని ఇంకా తాగేసేయడమే. నేను మిల్క్ ముందే కాచేసి కొంచెం చల్లార్చుకున్నా, మరీ వేడిగా తాగలేను, గోరువెచ్చగా తాగుతాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను దీన్ని డీటెయిల్గా షార్ట్ కూడా పెడతాను చూడండి. ఇక్కడ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా వీడియోస్ చూసిన తర్వాత ఇదైతే నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత కూడా అవి అస్సలు నిద్ర లేకట్లేదు. చాలాసేపు నేను వాకింగ్ చేశాను. ఈ మధ్య కూర్చొని లేసినా పడుకొని లేసినా నాకు మడాలు బాగా నొప్పులు వస్తున్నాయి. మీకు ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. ఇంకా మార్నింగ్ చేసుకున్న బంగాళదుంప కూర మధ్యాహ్నం వరకే చేసుకున్నాము. అంటే బంగాళదుంప నైట్కి స్మెల్ వచ్చేసిద్ది కదా, ఎందుకులే అని చెప్పేసి. ఇక ఇప్పుడు క్యాబేజీ ఉంది, సగం క్యాబేజీ ఉంది. ఇంకా అదైతే నేను క్యాబేజీ కర్రీ వండేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ టమాటా కర్రీ చేద్దామని అన్నీ తీసిన తర్వాత క్యాబేజీ ఒకటి ఉందని చెప్పేసి గుర్తొచ్చేసింది. ఇక దాని తర్వాత ఇంకా క్యాబేజీ కట్ చేసి కూర అయితే వేస్తున్నా. అవి ఇంకా నిద్ర లేగలేదు, సిక్స్ థర్టీ అవుతుంది. ఇక ఎప్పుడు నిద్ర లెగుస్తాడో ఎప్పుడు నిద్రపోతాడో అర్థం కావట్లేదు. మీకు మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయా లేకపోతే ఏంటి అనేది చెప్పండి. గల్లీ గణేశాలు నిమజ్జనాలు అయిపోయినాయా లేదా అనేది కూడా చెప్పేసేయండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గణేశాన్ని పెట్టారు, ఎల్లుంటే బాగుండు అనిపించింది. ఈరోజు భోజనాలు ఊరేగింపు, సారీ రేపు నిమజ్జన సండే రోజు అనమాట. ఈరోజైతే పాట అన్నీ జరిగినాయి, అందరు డ్యాన్స్లు అవన్నీ బాగున్నాయి. నేను మా వారిని అడిగాను పంపించమని, కానీ పంపించను అనేసారు. మా అత్తయ్య కూడా హెల్త్ బాగాలేదు, ఫీవర్గా ఉంది టూ డేస్ నుంచి, one nought two one nought three ఉంది, అసలు తగ్గట్లేదు. మెడిసిన్సే యూజ్ చేస్తున్నారు, ఇప్పుడు కొంచెం బెటర్ అని అయితే అంటా ఉన్నారు. ఇక ఒక పక్కన కూర వేసేసి అన్నం కూడా పెట్టేశాను. మా వారికి యాజ్ యూజువల్గా వర్క్ ఉంది, అది చేసుకుంటున్నారు. అప్పటికే సిక్స్ థర్టీ అయింది. అవి అప్పుడప్పుడే నిద్ర లేచాడు అనమాట.
ఆరున్నర దాకా పడుకున్నావు, ఇంకెప్పుడు పడుకుంటావు నైట్?
అమ్మయ్య అనుకున్నా.
ఏ తల్లి
పడుకుంటావా నువ్వు? ఎప్పుడు పడుకో నైట్ పడుకుంటావా?
సరిపోలా? ఇంకా పడుకో మరి, పడుకో.
పడుకుంటావా?
వాటర్ తాగుతావా?
అంతేనా?
నేను బా.
Havi నిద్ర లేచిన తర్వాత వాటర్ తాపిచ్చేసి ఇంకా మా వారికి ఇంకా వర్క్ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ దగ్గర ఇంటి దగ్గర అక్క ఒకళ్ళు ఉన్నారు, అక్క దగ్గరికి వెళ్ళాను. మొన్న బాక్స్ తీసుకొని వచ్చాను. బాక్స్లో ఇంకా నేను నిన్న ఒక చిప్స్ చేశాను. ఖాళీ బాక్స్ ఇవ్వడం బాగుండదు కదా అని చెప్పి అయితే వెళ్తే ఇంకా వాళ్ళ బాబు టెన్త్ క్లాస్ చదువుకుంటున్నాడు. ఈ ఆర్ట్స్ అన్నీ కూడా వేస్తాడంట. డ్రాయింగ్ అయితే సపరేట్గా మాస్టర్ అదే I mean sir దగ్గర అయితే నేర్చుకుంటున్నారంట. ఇంటికే వచ్చి క్లాసెస్ అయితే తీసుకుంటారు. తిరుపతిలో ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ చెప్ చెప్తాను. అసలు ఎంత బాగా వేస్తున్నాడో కదా. ఇంకా బేసిక్ లెవెల్ అని నెక్స్ట్ లెవెల్ అని అలా ఉంటుందంట. ఇంక ఈ డ్రాయింగ్స్ని పెయింటింగ్స్ని సేల్ కూడా చేయొచ్చు. నిజంగా ఎంత గ్రేటో కదా. ఇట్లా వాళ్ళ మదర్ నేర్ అదే I mean వాళ్ళ పేరెంట్స్ నేర్పించడం కానీ ఆ పిల్లలైనా అంత ఇంట్రెస్ట్గా నేర్చుకోవడం కానీ నాకు చాలా గ్రేట్గా అనిపించింది. మన చిన్నప్పుడు ఇలాంటి ఆప్షన్స్ ఏం లేవు. స్కూల్కి పంపించడమే చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లో పరిస్థితులు. ఈ రోజుల్లో చదువుతో పాటు ఇట్లాగే ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా నేర్చుకుంటున్నారు పిల్లలందరూ. అండ్ అందుబాటులోకి వచ్చినాయి డ్యాన్సెస్ కానీ ఇట్లా పెయింటింగ్స్ కానీ గిటార్ అని చెప్పి అబాకస్ అని చాలా ఉన్నాయి ఆప్షన్స్. మన చిన్నప్పుడు ఏమీ లేవు, అసలు తెలియదు కూడా, ఎందుకంటే పల్లెటూరుల్లో ఉండేవాళ్ళము. ఈ పెయింటింగ్ నాకు చాలా బాగా నచ్చింది. ఒక్కొక్క పెయింటింగ్ అసలు ఎంత బాగుంది. ఇంక ఇక్కడ రాధాకృష్ణుల పెయింటింగ్ అయితే వేస్తున్నారు. ఇదిగో ఈ బాబే వేసింది. ఇంకా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి
బొట్టు బొట్టు
వట్టి పెట్టుకున్నా కొట్టండ్రు.
అన్న
నువ్వు బొజ్జోవా? టైం ఎంత అయింది? పిల్లోడివేనా నువ్వు అసలా?
చెల్
టైం ఎంత అయింది?
పుట్టుపోయి
పదిన్నర అయిపోయిందా?
పుట్టబ్బాయా? పిచ్చబ్బాయి వచ్చి తీసుకెళ్తాడు. ఎవరు వస్తారు? పిట్టబ్బాయి కాదే, పిచ్చబ్బాయే. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
పుట్టు
ముద్దు పెట్టుకోనా? బాయ్ చెప్పు, బాయ్
వైట్ వాటర్
బాయ్ వద్దు. మాట్లాడతావా? ఏం మాట్లాడతావు?
కాయ
కాయ కావాలా? ఏం కాయ?
కాయ తకాయ
ఇంకా యాపిల్ కాయ కావాలా?
కొబ్బరికాయ
ఇంకో యాపిల్ కాయ కూడా కావాలా?
అప్పకాయ
సరే, okay, bye, tata, see you.
Mutton.
ఏం మాట్లాడతావే?